అంటే లేచి నీ దేవునికి నువ్వు
ప్రార్థించుము.
చదువు.
మనము చావకుండా
అది ఎందుకు ప్రార్థన చేయాలి తెలుసా అమ్మా? ఉమా, ఎందుకు చేయాలి? మనము చావకుండా ఆ దేవుడు మన యందు డౌటే.
ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను.
ప్రార్థించినా కూడా కనికరించునేమో, బ్రతికించునే అంటే 100% కాదు అది.
కనికరించు అనను.
ఏమా ఉమా, 100% చెప్తున్నాడు ఆయన. ఒకవేళ ప్రార్థన చేస్తే నువ్వు మనము చావకుండా ఆ దేవుడు మనల్ని కనికరిస్తాడేమో అంటే అది కూడా అనుమానమే. ప్రార్థిస్తేనే కనికరిస్తాడో కనికరించడో డౌట్కుంటే అసలు ప్రార్థన చేయకపోతే నువ్వు ఎలా బతుకుతావు, ఎలా క్షేమంగా ఉంటావు? ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాలు మనతో అయిపోవట్లా. మన బిడ్డల మీద మన జీవితం ఆధారపడి ఉంది తెలుసా? మన భక్తి మన బిడ్డల మీద ఆధారపడి ఉంది తెలుసా? ఈరోజు నీ భక్తి నీ బిడ్డలకు దీవెనగా మారబోతుంది తెలుసా? హల్లెలూయా. 3-4 తరాల వరకు దేవుడు శిక్షను అమలు చేసిన దేవుడు 1000 తరాల వరకు దీవెనను సిద్ధపరిచారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంత పాపం చేసినా, ఇంత కృతజ్ఞత లేని వారిగా ఉన్నా దేవుడు మన మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడండి. నాశనము అనేది 4 తరాల వరకే కానీ దీవెన అనేది ఎన్ని తరాలండి? 1000 తరముల దేవుడు మన దేవుడు మనని ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి మనము చావకుండా ఉండాలంటే ఏం చేయాలా? ప్రార్థన చెయ్యి.
కనికరించి ప్రార్థన.
ఆయన కనికరిస్తాడేమో, దీవిస్తాడేమో, మనం క్షేమంగా ఉంటాము.